Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ ఫ్రెండ్స్ అయితే మంచిగా. ఈరోజు అయితే nd day అయితే మా అన్న అయితే పూజనైతే చేస్తుంది. ఆయన అయితే దేవుని రూమ్ ఉంది.
Honey
Hi friends, అందరికీ good Morning.
good morning.
ఇంకా అందరికీ second day happy second day Navaratri.
So friends, ఈరోజు అయితే నిన్న మామూలు పూజ చేసింది కదా ఫ్రెండ్స్ ఫస్ట్ డే అయితే. సో ఈరోజు అయితే సెకండ్ రోజు అయితే మా
ఇప్పుడు నేను పూజ చేస్తున్నా.
నేనైతే హ్యాపీ second day Navaratri.
honey pooja చేస్తుంది. So ఈరోజు అయితే second day పూజ మా హనీ చేస్తుంది. అన్నీ అయితే ఇంకా పూజ సామాన్లు అయితే తోమిచ్చిన నేను. ఇంకా తుడిచి బొట్లు అయితే పెట్టుకుంది, అన్నీ అయితే రెడీ చేసుకుంది, పువ్వులు ఎక్కించింది. ఇంకా కొన్ని గ్యాప్లో పువ్వులు పెట్టకపోయినారా రోజ్ ఫ్లవర్స్ మధ్యలో.
ఫ్రెండ్స్ మళ్ళీ ఈరోజు అయితే మేమైతే రెడ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం.
నిన్న అయితే వైట్ అంట, ఈరోజు అయితే రెడ్ అట. సో ఈరోజు అయితే రెడ్ వేసుకుంది, రేపైతే బ్లూ అంట.
రేపు బ్లూ. ఇప్పుడైతే పూజ చేసి డిమార్ట్కి అయితే పోతాం.
ఇంట్లో అయితే సామాన్ అన్నీ నిండుకున్నాయి. సో ఇక పూజ చేసుకొని అయితే తినేసి డిమార్ట్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఈరోజు అయితే మా ఆయన అయితే పూజ చేస్తుంది. మధ్యలో పెట్టు.
నాకు తెలుసు.
తెలుసా? అమ్మో నీకు అన్నీ తెలుసు. మంచిగా దండం పెట్టి కొబ్బరికాయ కట్టుకో. మెల్లగొట్రా పలిగింది కదా ఓకే. కొట్టు, గట్టిగా ఉంటున్నాయి కొబ్బరికాయలు. నిన్న ఇట్లా Ammulu ఎంతసేపు కొట్టినా. కింద ఒకటి పెట్టు.
ఫ్రెండ్స్, నా second day పూజ అయితే ఇట్లయితే కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే అన్నం తిని డిమార్ట్కి అయితే పోవాలా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే డిమార్ట్కి అయితే పోతున్నాము.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పటికైతే పోతున్నాము.
సో ఇప్పుడే లంచ్ అయితే చేసుకున్నాము. ఈరోజు పూజ అయితే మాని చేసింది కదా ఫ్రెండ్స్. చూడండి ఈరోజు రెడ్ అనేసి అయితే మేమైతే ముగ్గురం అయితే రెడ్ వేసుకున్నాం. కానీ మా హానమ్మ పూజ చేసలేమో కానీ కాళ్ళకు పసుపు పెట్టుకొని వైట్ లెగ్గిన్ మొత్తం పసుపు రుద్దుకుంది. సో అందుకే ఇంకా మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంది. ఆ లెగ్గిన్ అంతా ఎల్లో కలర్ అయిపోయింది అనేసి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం డిమార్ట్కి అయితే. ఇంకా ఇంట్లో అయితే సరుకులు అయితే లేవు, ఇక తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాము.
సరుకులా.
సామాను సరుకులు బ్యాగ్ పట్టుకోరి.
సో ఇప్పుడైతే డిమార్ట్కి అయితే పోతున్నాం. ఫ్రెండ్స్ మేమైతే ఫస్ట్ టైం చెప్పులు లేకుండా డిమార్ట్కి అయితే పోతున్నాం.
ఫ్రెండ్స్ ఇక మా గల్లీలో అయితే దుర్గమాతను అయితే పెట్టారు. చీకట్లు అంత బాగా కనిపిస్తలేదు.
నాకు నవ్వు వస్తుంది.
దాని నడువు అట బుక్కేది అట వస్తుంది నడువు. చూడు ఇక చెప్పులు లేకుండా ఎట్లా నడుచుకుంటూ వస్తుర్రా. నువ్వు. ఫ్రెండ్స్ ఇప్పుడే డిమార్ట్కి అయితే వచ్చేసినాం, లోపలికి అయితే వెళ్తున్నాం.
వీడియో చూస్తాడు ఈయన.
తీసుకుంటావా
ఫ్రెండ్స్ స్టార్ట్ చేసింది మా అయితే డిమార్ట్కి రాగానే.
ఫ్రెండ్స్? ప్రతి ఎప్పుడు డిమార్ట్ వచ్చినా నువ్వు అయితే ఒక్కసారి ఇంటికి తీసుకోవాలి.
ఎప్పుడు అడగలే.
చాక్లెట్
ఇంకేమైనా తీసుకోరు.
ఇట్లాంటి చాక్లెట్
Ammulu బిస్కెట్ ప్యాకెట్ తీసుకో ఒకటి, ప్యార్లేజ్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకో. నాకు చాలా బాగా అలవాటు అయింది.
పార్లేజ్
ఇగో ఈడు ఉంది, ఇక
పార్లేజ్
ఇది అవును మంచిగా ఉంటుంది.
ఇంత పెద్ద తింటారా మీరు?
ఎందుకు తిను? ఫస్ట్ నాకు నేను సామాన్ తీసుకోనికి వచ్చిన.
సరే ఇది వద్దులే,
ఏంటి అవి?
తినేటి
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇక సబ్స్క్రైబర్స్ అయితే కలిసిర్రు. హాయ్ చెప్పురా. ఎక్కడ ఉంటారు మీరు?
చిన్న
చింతారు. అదేంటిది?
ఇది డాడీకి మస్తు నచ్చిందంట చాక్లెట్. ఏంది డాడీకి నచ్చిందంట.
అంటే ఇప్పుడు నీకోసం తీసుకుంటున్నా, డాడీ కోసం తీసుకుంటున్నావా?
ఇద్దరి కోసం తీసుకుంటున్నాను.
ఓకే
మరి నేనేం కావాలి మధ్యలో మా అన్న ఇది తీసుకుంటావా?
వద్దు, అది బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది.
ఇది తీసుకో కావాలి.
అదేంటిది ముందల ఏ చిప్స్ ప్యాకెట్ అయినా ఏదైనా తీసుకో.
అదే
తీసుకో. చూడండి ఫ్రెండ్స్, సామాన్ కని వచ్చినాము. ఇప్పటి వరకు అయితే మొత్తం తినేటివే తీసుకుర్రు. ఒక చాక్పత్త తప్పించి దాంట్లో ఏం రాలేవు. చూడరు వెతుకుతా ఉన్నారు, ఏం వెతుకుతుర్రో ఏమో. మొత్తం తినేటివేనా ఇక? తెలుసా అక్క? అక్క తెలుసా మీకు? చూస్తారా అక్క వీడియోస్? ఏం పేరు?
చిన్న
నీ పేరురా?
దీక్షిత
వద్దు కదా, ఏ వద్దులే.
ఇప్పి ఫ్యాన్, ఇంటర్నెట్ ఫ్యాన్
నువ్వా హిప్పి ఫ్యాన్వా? అదేంటిది? ఏమేస్తున్నావు ఇవన్నీ? ఏంటి న్యూట్రిల్లా?
తీసుకున్నాను తీసుకున్నాను.
ఏంటిది అది? ఎందుకు?
బ్రెడ్ మీద అద్దుకొని ఇట్లా ఇట్లా దానికి ఇట్లా పెయింట్ వేసి ముక్క పెట్టి మళ్ళీ తినాలి.
అవునా, బ్రెడ్కి పెయింట్ ఎత్తావా? బ్రెడ్కి పెయింట్ ఎత్తావా?
Please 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 please
చూడు ఫ్రెండ్స్ ఎట్లా బతిలాడుతుందో న్యూట్రిల్ల కోసం మానే అయితే.
please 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 తీసుకురుడే
తీసుకో ఇక. నన్ను ఏం చేస్తారో ఏమో ఈ బిల్లు కడ వేసరికి. నేను బిల్లు తీసి అన్నీ తీసి పడేస్తా. వేసుకుంటారు కానీ మీతో డిమార్ట్ రావాలంటే నాకు భయం అవుతుంది. చెయ్యి చెయ్యి.
అని చూసినావా? సూపర్ భగవాన్. ఇందాక ఒక ఆమె
నిచ్చి Ammulu హై ఉప్పర్ భగవాన్ హై.
ఇందాక ఒక ఆమె ఉంది, ఆమె వచ్చి హాయ్ అని చెప్పింది. నేను ఆమె సిగ్గు ఇట్లా అన్నది. నేను ఇట్లా ఇట్లా అన్నా. అంటే నీకు అంత అవసరం ఓవర్ యాక్షన్ ఎందుకు అట్లా ఊపుతున్నావు అంటే, నీకెందుకు అని అంటే, నాకు అందుకనే అబ్బా కాలుకి బాగా లాగుతున్నాయి అంటే మంచిగా ఇది నేను అన్నా కదా మళ్ళీ ఒకసారి తాకుతుంది చూడని అన్నది. ఏం తాకదని అన్నది, ఇప్పుడే తాకింది.
అది ఇట్లా పెట్టు, ఇట్లా వేసి నాడు
అది Ammulu అంటే.
ఈరోజు అయితే మా సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది అయితే కలుస్తారు డిమార్ట్లోనైతే.
చాలా మంది అయితే కలిసి నాకైతే ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీ ఉంది.
మళ్ళీ స్టేషనరీ కాడికి వచ్చిర్రా? ఎందుకు స్టేషనరీ ఏం తీసుకోవద్దని చెప్పినా కదా నేను.
ఇది ఒక పెన్ను,
మొన్న తెచ్చుకుంది కదా స్కేలు షాప్లో, అక్కడ
అవును ఇది బాగుంది.
అన్నీ వేసి బాగుంటాయి, అన్ని పైసలు ఇట్లా బాగుంటాయి. మొత్తం ఫోన్లో వాడు మూతిలా ప్లీజ్ లేదేం లేదు వద్దు వద్దు నాన్న. హార్పిక్ తీసుకో దానికి బదులు, బాత్రూమ్ తర్వాత మెరిసిపోతుంది. నువ్వు తీసుకున్నా నేను తీసుకున్నా, అది కింద పడుతుంది. కర్రీస్ కోసం అని చూస్తున్నా. అన్ని కూరలు కారిపోతాయి, ఇదైతే కాదు తప్పేది.
ఇది తీసుకుందాం.
అది ఏంటిది అది? ఎన్ని కొంటావు గలగల? ఎన్ని గల డబ్బాలు కొంటావు?
ఈ బొమ్మ బాగుంది.
డీమార్ట్కి వచ్చినప్పుడల్లా గల్లనా?
79 79.
79 అయితే డీమార్ట్కి వచ్చినప్పుడల్లా గల్ల గురి కొంటారా? గల్ల డబ్బా
డిమాండ్ కోసం మొన్న కొన్నా, అప్పుడు కొన్నా, అప్పుడు కొన్నా, అప్పుడు కొన్నా.
ఆల్రెడీ ఇంతకుముందు టూ టైమ్స్ కొన్నావు, ఉంది ఆల్రెడీ గల్ల డబ్బా, వద్దు.
ఏం కాదు.
మమ్మీ నాకు చూస్తున్నావు?
ఏం టాప్సా చూస్తున్నా, బాగుంటుంది చూద్దామని. అప్పుడు ఒకసారి డీమార్ట్లో తీసుకుంటే బాగుంది కదా నీకు, మంచిగా సెట్ అయింది. చాలా మంది అది ఎక్కడ తీసుకున్నారని చెప్పి అడిగేవారు.
బౌ బౌ
డీమార్ట్లో అది మంచిగా దొరికింది. ఇక మా అంజుడు ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చుందో
కాళ్ళు వస్తున్నాయి మమ్మీ, నాకే
లే అందరు చూస్తారు,
లే కిందకి వెళ్ళి కూర్చున్నావు
ఎత్తుకో ఎత్తుకున్నా.
లే అందరు చూస్తారు, లే లే లే.
అని. ఇది నీకే ఇక ఫ్యాషన్ బాగుంది.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే భయపడుతుంది ఫ్రెండ్స్, బిల్ ఎంత అయిందో ఏమో అని.
ఫ్రెండ్స్ డిమార్ట్ వచ్చినప్పటి నుంచి 6-5 సార్లు నాకు దెబ్బలు తాకినాయి. కాళ్ళు అయితే
ఇది చూడు మమ్మీ చేస్తున్నావు అని నాడు.
ఏ హాని పడతావులే హలో. ఇప్పుడు సగం బిల్లు మీరు తినేటియే అయినాయి.
ఏ ఫస్ట్
ఇవన్నీ తినేటియే ఫ్రెండ్స్. కుర్కురేలు, ఇగో బిస్కెట్ ప్యాకెట్, చిప్స్ ప్యాకెట్
మనం
నా
అన్ని.
తింటున్నా.
చాక్లెట్ చాక్లెట్
ఆటో చూడు రీ, ఆటో వస్తుంది అని 3969 చూడు. ఏంది పాట పాడుతున్నావా? పానం ఎల్ల కొట్టుకుంటుంది.
కూడా చంప చంప అలుగుతుంది. ఎందుకు ఇగో చూడు.
అరే కొట్లాట. అమ్మా ఆటో కావాలా? ఎక్కడికి వెళ్ళాలమ్మా?
వద్దాము.